ఓ శ్రీధర్, ఆ,
గిది వస్తున్నట్టున్న సౌండ్ అది వస్తలేదు, గిది వస్తున్నట్టు
పోయి వచ్చే పైసలు
అది ఉండని కానీ ఇది
పోతాను.
పర్సనల్
ఏ ఏముంటుంది, ఇష్టం ఉంటే.
అందరు వచ్చేసిండ్రా?
ఏ ఈటీ ఈటీవీ కంటే
It's a fact.
అవునా ప్రెస్
లక్ష్మణ్ ఇది ఆఫ్ చేయవా?
అని చేయాలి పోస్ట్లో.
అంటే ఏమన్నా ఇస్తారు ఏమన్నా ఇస్తారేమో అని.
ఎవరు ఇస్తారు?
నీకు సీట్ ఖాళీ పెట్టినుందా?
ఎవరు ఇస్తారు?
ఇప్పుడు ఏ మనకు
కున్నారా ఇంకెంతమంది?
ఆడ పోయి ఆడ శ్రీధర్ పోతాడట.
ఎప్పుడన్నా కూడా వెయిటింగ్ ఫర్ కాల్. మనకు ఆ ప్రోటోకాల్ ఉంటాయి కదా అధ్యక్షుల
నువ్వు
వాడు ఇప్పటికీ కూడా
ప్రోటోకాల్.
ఏహే, గంత సీన్ అసలు అసలు పార్టీల ప్రోటోకాల్ గిటకాలు ఏమున్నది?
ఆంధ్రజ్యోతి గలీజ్గా రాస్తున్నాడు.
ఈ ప్రోటోకాల్ అన్నామంటే
మొహమాటం లేదు.
అరే ఇప్పుడు మనకు దగ్గరైందా ఈటీవీ? మనకు దగ్గరైందా కొద్దిగా ధర్మారావు?
ఒక్క నిమిషం మాట్లాడి చెప్తాను.
అధ్యక్షుల వారు అంటారు.
నేను చెప్తాను.
హలో, ఈటీవీ ఫోన్ చేయి.
ఎట్టున్నా కూడా పాల్గొన్నారనే కదా వచ్చేది.
వచ్చిందా ఈటీవీ? వచ్చిందా
అట్లే కదా పద్మ, కూడా పాల్గొన్నారనే కదా వచ్చేది.
అట్లా మాట్లాడితే మాట్లాడినట్టు వస్తుంది కదా,
ప్రసాద్?
రాదు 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 రాదు,
ఈటీవీ రాలే. ఈకా
వస్తుంది వస్తుంది.
మాట్లాడినా కూడా కూడా
చడకా చూస్తాం మేము ఇక.
ఇంకా ముందు జరిగిన ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల కాలంలో సంక్షేమము, అభివృద్ధి రెండింటినీ సమపాలలో పది సంవత్సరాలు నడిపించిన దానిలో కాంగ్రెస్ పార్టీ ఇది చూసి ఓర్వలేక ఏదైతే ఒక కూటమి ఏర్పడి కూటమి ఏర్పడి ఇరవై నాలుగు పార్టీలు కాంగ్రెస్ పార్టీ కలిసిన bjp రెండు వందల నలభై స్థానాలు కూడా మేము గెలుచుకున్నాం.
పాల్గొన్నారనే వస్తుంది.
కనీసం దాని అంతమందం కూడా ఇవాళ అన్ని కూటమి తయారైనా కూడా గెలవలేకపోయింది. ఇలా అభివృద్ధిని ఓర్వలేక, సంక్షేమాన్ని ఓర్వలేకనే నరేంద్ర మోడీ గారిని ఏదైతే బీజేపీని ఓడగొట్టాలని ఒక కూటమి తయారైందో ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ బొక్కబోర్ల పడ్డది. అదేవిధంగా ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా గడిచిన ఆరు నెలల కింద ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పి, సంక్షేమం అని చెప్పి, గ్యారంటీలు అని చెప్పి, అభివృద్ధి అని చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఆరు నెలల్లోనే ఇలా మా భా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది గెలిస్తే ఈరోజు ఎంపీలు కూడా ఎనిమిది మంది గెలిచిండ్రు. ఇలా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్తున్నదని ప్రజలకు అర్థమైంది. ముఖ్యంగా మా ఇక్కడ మా ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ గారు కూడా టైంలో ప్రజలందరూ కూడా గమనించి మాకు మంచి ఓట్లు మెజార్ మా మంచి ఓట్లను ఇచ్చిండ్రు. వారందరికీ కూడా ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా.
ఎర్రటెండలో వేసవి కాలంలో మనుషులు బయటికి వెళ్ళని పరిస్థితిలో కూడా మరి ప్రతి కార్యకర్త శ్రమించారు, కష్టపడ్డారు. మరి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి మొన్న జరిగిన ప్రచారంలో, ప్రచార కార్యక్రమంలో మరి ఎండను సైతం లెక్క చేయకుండా నాకు సహకరించిన మా ప్రెస్ మిత్రులకు మా నేను ప్రత్యేకంగా చేతులెత్తి నేను నమస్కరిస్తున్నా. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో వెలువడ్డ ఫలితాలు స్పష్టంగా మీకు తెలుసు. గతంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కానీ మరి అంచెలంచెలుగా ఎదుగుతూ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓటు శాతాన్ని మించి మొన్న జరిగిన శాసనసభలో, మరి ఈరోజు మొన్న జరిగిన పార్లమెంట్లో దాదాపు మూడు లక్షల అరవై వేల ఓ ఓట్లు మరి భారతీయ జనతా పార్టీకి రావడం, ప్రజల మద్దతు పొందడం, ప్రజలు ఆశీర్వదించడం చాలా సంతోషం. మరి ప్రత్యక్షంగా పరోక్షంగా మరి మేము గెలిచినామని మేము భావిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ అధికార పార్టీ అధికారాన్ని దుర్వినియోగం చేసి డబ్బును వెదజల్లి, మద్యం మాంసములు వెదజల్లి, డబ్బును కొనుగోలు డబ్బుతో ఓటును కొనుగోలు చేసి గెలిచిన పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనకు స్పష్టంగా మీకు కనిపిస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఈ వరంగల్ జిల్లాలో అనేది స్పష్టమవుతున్నది. మరి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నేను ఎన్నికల ప్రచారంలో మా పార్టీ శ్రేణులు కానీ మా నాయకులు కానీ చెప్పిన మాట ప్రకారం మరి కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ గారి నాయకత్వంలో మరి మా ఎనిమిది ఎంపీల మంది సహకారంతో ఈ వరంగల్ నగర, ఈ వరంగల్ పార్లమెంట్ పరిధిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి తప్పకుండా ముందుంటాం. మరి మోడీ గారి సహకారం తీసుకుంటాం. మా పార్టీ నుండి గెలిచిన ఎనిమిది మంది ఎంపీల సహకారం తీసుకుందా తీసుకుంటాం. ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా కలిసి కట్టుగా మరి వరంగల్ జిల్లాకు పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సమిష్టిగా మేము కృషి చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఈరోజు దేశ రాజకీయాల్లో జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. మరి అతిపెద్ద భారతీయ జనతా పార్టీకి అతిపెద్ద మెద మెజార్టీ ఇచ్చిన ప్రజలు మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం కావాలి. మరి భారతదేశంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోవాలి, ఈ భారతదేశ భద్రత సుభిక్షంగా ఉండాలని విశ్వసించారని నేను ప్రత్యేకంగా మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే నలభై మంది కలిసిన కూటమి ఇండియా కూటమికి వచ్చిన ఓట్ల శాతం, సీట్ల శాతం, మరి ఎన్డీఏకి వచ్చిన ఫలితాలు కూడా మీరు గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలకు పూర్తి విశ్వాసం మోడీ గారి నాయకత్వం పైన ఉంది. ఆ మోడీ గారి సహకారంతో వరంగల్ పార్లమెంటును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. మరి అధికార పార్టీ అనేక హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, మోసపు మాటలు, మాయపూరిత మాటలు చెప్పి మరి మొన్న ఈ వరంగల్ పార్లమెంట్ గెలవడానికి ప్రయత్నం చేసిండ్రు. అది సఫలీకృతమైంది. ఏం చెప్పారు? ఈ దేశంలో రాజ్యాంగాన్ని మారుస్తారని, మోడీ గారు అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టి మరి భారతీయ జనతా పార్టీకి ఓటేయకుండా మరి ఎంత ప్రయత్నం చేసిండ్రో మరి ఎన్నికల ఫలితాలు కూడా మేము పరిశీలన చేసినాం. కావాలని రాజ్యాంగం రద్దు చేస్తారు, రిజర్వేషన్లు రద్దు చేస్తారు, మరి మోడీ గారు అందుకే నాలుగు వందల సీట్లు అడుగుతున్నారు, కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయొద్దని మరి మోసపూరిత మాటలు చెప్పారు. మరి వారి మాటలు మరి ఒకసారి వారు ఆలోచన చేసుకోవాలి. మీరు ఇచ్చిన హామీల గురించి ప్రజలకు ఏం చెప్పలేదు, కానీ మరి రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు రద్దయితాయి, రాజ్యాంగం రద్దయితుంది, మరి మోడీ గారు అధికారంలోకి వస్తే అని మీరు విష ప్రచారం చేశారే. మరి వంద రోజులు గడిచినా కూడా ఇప్పటి వరకు మీ ఆరు గ్యారంటీల అమల్లో మరి ఏ మేరకు ఎంత చిత్తశుద్ధితో మీరు పనిచేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల పక్షాన మీ గ్యారంటీల అమలు కోసం భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. తప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షాన మేము కొట్లాడతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మా భారతీయ జనతా పార్టీ పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ మరి నిరుత్సాహపడదు. మరి పార్టీ పునర్నిర్మాణం చేపట్టుకుందాం, క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటాం, డివిజన్ స్థాయిలో మండల స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటాం. రాబోయే లోకల్ బాడీస్ ఎన్నికల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ సత్తా చూపుతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరోమారు వరంగల్ పార్లమెంట్ ప్రజలు మరి మూడు లక్షల అరవై వేల ఓట్లు మరి వేసి నాకు మద్దతు తెలిపినందుకు మీకు శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నా. మరి ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల సహకారం తీసుకొని మోడీ గారి సహకారంతో మరి వరంగల్కు నిధులు తెచ్చే ఏర్పాటు చేద్దాం. మరి కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం పని చేయకపోతే ఎదిరిస్తాం, నిలదీస్తాం, పనులు చేపిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిది నాడు రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు ఎన్నికల్లో కేవలము difference is one point five one point five voters యొక్క ప్రాధాన్యత తగ్గటం వలన భారతీయ జనతా పార్టీకి అరవై సీట్లు కోల్పోయింది. చాలా సంతోషం. వరంగల్ జిల్లాలో మమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఈరోజు మోడీ గారు మూడోసారి ప్రధాని అయితే అత్యంత సంతోషంతో ఫోన్లు చేస్తున్నారు. ఎవరు బాధపడట్లేదు. కాంగ్రెస్ పార్టీ కుటిల నీతి, కుటిల రాజకీయం పారలేదు ఎక్కడ. మా యొక్క ఎంపీ అభ్యర్థి గారు చెప్పినట్టుగా అన్ని అబద్ధాలకు తీర్పు ఇంకా నాలుగేళ్ళు ఉంది. గత నలభై ఏళ్ళ నుంచి మాకు ఇక్కడ సీట్లు లభించలేదు. బట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా కావచ్చు, అవి దానికి కట్టుబడి ఉంటాం. మా అంతటా మేము ఈ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం మేము చేయం. మీ అంతటా మీరు కూలిపోతే, మీరు ప్రమాదంలో ఉంటే దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఏం తేడా లేదు. నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు mister Revanth Reddy. Revanth Reddy, what is your brought up? ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? ఏ రకంగా నీ యొక్క ప్రయాణం కొనసాగింది ఆయన చెప్తున్నాడు. ఒక ఆయన చెప్తుండే ఇవాళ ఒక మంత్రి చెప్తున్నాడు, ఆయనకు జిల్లా అంటూ ఏం లేదు, రాష్ట్రమే ఆయనకు మొత్తం నేటివ్ అని చెప్తున్నాడు ఆయన. అరే నీ జిల్లాలో ఎమ్మెల్సీగా ఓడిపోతువి, నీవు ప్రతిపాదించినటువంటి ఎంపీ క్యాండిడేట్ చిత్తుగా ఓడిపోతువి, నీవు పోటీ చేసినటువంటి మల్కాజ్గిరి గెలిచి ప్రాతినిధ్యం వహించినటువంటి స్థానాన్ని నువ్వు చిత్తుగా ఓడిపోతువి. సిగ్గులేని మాట మాట్లాడొద్దు. ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ప్రధానమంత్రి గారు మూడవసారి బాధ్యత స్వీకరించడం కోసం, ప్రమాణ స్వీకారం చేసడం కోసం సిద్ధమైతే యావత్ దేశము సంతోషంగా ఉంటే, ప్రపంచం మొత్తం మేల్కొంటుంటే మీరేం మాట్లాడుతున్నారు? రాజీనామా చేయాలి, ప్రమాణ స్వీకారం చేయొద్దు, అర్హుడు కాదని చెప్తున్నారు. ఇది మీ ప్రజాస్వామ్య యొక్క పరిజ్ఞానం. సొల్లు మాటలు మాట్లాడొద్దు, చాలా సరిపోయింది. ఇవాళ fifty fifty Bharatiya Janata party రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో కేవలం మూడే మూడు స్థానాల్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఎనిమిదింటిలో భారతీయ జనతా పార్టీ గెలిచింది.
మీరు ఎనిమిదితో గెలిచిండ్రు. కానీ బాధ్యతతోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. మీ యొక్క బాధ్యతను, మీ యొక్క భంగపాటును తప్పనిసరిగా ప్రతిరోజు ప్రతిరోజు శల్య పరీక్ష చేస్తుంటాం. నీవన్న ప్రకారంగా ఆగస్ట్ నైన్త్ లోపల, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేయకపోతే తప్పనిసరిగా రోడ్డు మీద కిడిస్తాం మిమ్మల్ని. ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి ఇద్దరు మంత్రులను రోడ్డు మీద కిడిస్తాం.